జై శ్రీరామ్ అండి. వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ కొన్ని మన చుట్టూరు ఉన్న విలేజెస్లో వాళ్ళు గణేష్ ఉత్సవం చేయాలనుకున్నా వాళ్ళ ఆర్థిక పరిస్థితి వల్ల చేయలేకపోతున్నారు. సో నా ఉద్దేశం అందరికీ కూడా ఫెస్టివల్ చాలా గ్రేట్ ఫెస్టివల్, ఇది చాలా ముఖ్యమైన ఫెస్టివల్, మనం అందరం కలిసి చేసుకుంటే బాగుంటుందని అందరికీ కూడా నా సైడ్ నుంచి తోచింది నేను చేస్తున్నాను. జై శ్రీరామ్. అంటే నేను చిన్నప్పటి నుంచి బయట ఉండి వచ్చాను, నేను డిఫెన్స్ ఫోర్సెస్లో చేశాను. సో బయట పంజాబ్, నార్త్ ఇండియా, మహారాష్ట్ర అందరూ కూడా చాలా ఘనంగా చేసుకుంటారు ఈ ఫెస్టివల్. ఇక్కడ కూడా అందరం కలిసి చేయాలి అని మెయిన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు ఏపీ గణేష్ ఉత్సవ సమితి లేదు. సో రీసెంట్గా ఒక గణేష్ ఉత్సవ సమితి మేము ఫామ్ చేసి గవర్నమెంట్ రిప్రజెంట్ చేసి గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా మాకు సహాయం కావాలంటే ప్రజెంట్ గవర్నమెంట్ మేమందరం మా రిక్వెస్ట్ని ఆనర్ చేసి గవర్నమెంట్ కూడా మా అందరికీ కూడా ఎక్కడైనా క్రెయిన్స్ ప్రొవైడ్ చేయాలన్నా పర్మిషన్స్ అన్నా ఆన్లైన్ టూలో స్టార్ట్ చేశారు. దానివల్ల చాలా ఈజీ అయిపోయింది, పర్మిషన్స్ కూడా ఆన్లైన్లో చేసుకుంటే సరిపోతుంది. నేను ఇవాళ ఒక 4 ఫీట్ విగ్రహాలు, 4 to 5 feet ఉన్నాయి విగ్రహాలన్నీ కూడా నేను డొనేట్ చేద్దాం అనుకున్నాను. ఎస్సీ ఎస్టీ విలేజెస్ మోస్ట్లీ, ఎందుకంటే అక్కడ కొంచెం బ్యాక్వర్డ్ ఉన్నారు, వాళ్ళందరూ చేయాలనుకున్నా నా దగ్గరకు వచ్చి చాలామంది అన్నారు, సరే అయితే నేను చేస్తాను. ఈ కలర్స్ కూడా అన్నీ ఆర్గానిక్ కలర్స్ ఇవి పిఓపి, ఎందుకంటే ఇప్పుడు మన రీసెంట్ రిపోర్ట్లో పిఓపి బాగుంది అన్నది గవర్నమెంట్ నుంచే రిపోర్ట్ వచ్చింది, you can check back. ఈ కలర్స్ అన్నీ కూడా ఆర్గానిక్ కలర్స్, వాటర్లో డిజాల్వ్ అయిపోతాయి, హాని కాదు. సో అందుకని మేము స్పెసిఫిక్గా ఈ ఆర్గానిక్ కలర్స్ అన్నీ కూడా వేయించి మీ అందరికీ కూడా ఇస్తున్నాం. Thank you అండి.
ఆత్మీయులు భానుప్రకాష్ గారు ప్రారంభించిన ఒక ఈ ఏదైతే ప్రతి గ్రామంలోనూ ఎక్కడైతే పెట్టుకోలేకపోతున్నారో, గణేష ఉత్సవాలు జరుపుకోలేకపోతున్నారో అక్కడ కూడా జరిపించాలి, మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వారికి ప్రత్యేకించి గణేష ఉత్సవ సమితి ప్రాంత సభ్యులు కూడా వారు, అలాగే జిల్లా అధ్యక్షులు కూడా వారికి ప్రత్యేకించి భక్తులందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. భక్తులు కూడా ఈ అవకాశాన్ని మంచి ఆధ్యాత్మిక వాతావరణంలో పర్యావరణానికి ఇబ్బంది లేని విధంగా వారి ఆశయాలు ఏ ఆశయాలతో దీన్ని ప్రారంభించారో ఆ ఆశయాలన్నీ నెరవేరుస్తారని.